అందరికీ మరణాత. కూర్చుందాం. లేఖన భాగంలో పరిశుద్ధ గ్రంథము నుండి యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 16 వచనాన్ని, 753 పేజీ, ఆ వచనాన్ని మరొకసారి చదువుదాం. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 16 వచనాన్ని దయచేసి చదువుదాం.
జనులను సమకూర్చుడి, సమాజకూటము ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలువనంపించుడి, చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకొని రండి.
పిలువనంపించుడి,
పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి
పెండ్లి కుమారుడు అంతఃపురములో నుండి పెండ్లి కుమార్తె
పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలెను.
గదిలో నుండి రావలెను. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, ఈ ఆదివారపు ఆరాధన నవంబరు నెల 23వ తారీఖు విశ్రాంతి దినాన్ని నీ సన్నిధికి తోడుకొచ్చారు. పాటలు, ఆరాధన, ప్రార్థనల ద్వారా మహిమ పొందిన తండ్రి, నీకు స్తోత్రాలు. కొద్ది నిమిషాలు నీ పరిశుద్ధ గ్రంథములో నుండి విలువైన మాటలు మాకు అందించండి. మా బిడ్డలందరినీ కూడా ఆత్మపూర్ణులుగా చేయండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందమని మన నిమిత్తము వరుడిగా మధ్యాకాశంలోనికి రానయ్యున్న యేసు నామములో వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. దేవుని సన్నిధానం చేర్చిన మీ అందరికీ దేవనామములో త్రిత్వదేవుని కాపుదల సదాకాలం తోడే నడిపించును గాక. మర్నాత. కూర్చుందాం. వధువు సంఘము వరుని కొరకు, వధువు సంఘము వరుని కొరకు ఎదురు చూచుచున్నది. అధమమొక పాపమైన, అధమమొక పాపమైన, అంటకుండా నున్నది, అంటనీయ ఉన్నది.
మంచిదండి. ఈ నవంబర్ నెలలో దైవచరులు తండ్రి గారు రాకడ కొరకు సిద్ధపడేటువంటి రాకడ నెలగా ప్రభు యొక్క రెండవ రాకడ గురించి పండగలు లేక రాకడ గురించి ధ్యానించేటువంటి నెల ఈ నవంబర్ మాసం. మనం చదివినటువంటి మాటలో యోవేలు గ్రంథంలో ఒక మంచి మాట, రెండు విషయాలు మీకు బాగా అర్థమవ్వాలి. ఏమిటి అనంటే, పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె. ఎవరండి?
పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె.
పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె. వివాహము, పరిశుద్ధ యొక్క వివాహము. అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక చదవక్కర్లేదు. అక్కడ ఉన్నటువంటి 13వ అధ్యాయంలో వివాహము అన్ని విషయములో ఘనమైనది అంటే అది పరిశుద్ధ వివాహం గురించి రాయబడిన మాట.
ఘనమైనది.
ఇక్కడ యోవేలు ప్రవక్త అసలు పెండ్లి కుమారుడు ఎక్కడున్నాడు, పెండ్లి కుమార్తె ఎక్కడ ఉంది? పెండ్లి కుమారుడు అంతఃపురమునగా పరలోక యొక్క రాజ్యము, ఉన్నతమైనటువంటి రాజ్యము. మరి పెండ్లి కుమార్తె ఎక్కడుంది? గదిలో ఉంది. గది అనేది సన్నిధిగా లేక ఈ నెలకు సిద్ధపాటు నెల. గదిలో పెండ్లి కుమార్తె సిద్ధపడుతూ ఉండాలి, సిద్ధపడిపోయి ఉండాలి. అందుకనే పరిశుద్ధాత్ముడట నేనికా సిద్ధంగా లేనని తెలిసి ఆ పరిశుద్ధాత్ముడే నన్ను సిద్ధపరుస్తున్నాడని అయ్యగారు రాశారు. రెండు విషయాలు మీరు బాగా మైండ్లో పెట్టుకోండి. అంతఃపురములో నుండి, పరలోకం నుండి మధ్యాకాశమునకు ఆయన ప్రత్యక్షం కాబోతూ ఉన్నారు. పెండ్లి కుమార్తె కూడా సిద్ధంగా ఉండాలి. సిద్ధపడతాను కాదు, సిద్ధపడిపోయే ఉండాలి. అందుకనే ఆ పెండ్లి కుమారుని యొక్క రాక కొరకు మనము కూడా ఎదురు చూడాలి. మార్కు సువార్త 13వ అధ్యాయము 32వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. చదవండి.
ఆ దినమును గూర్చియు, ఆ గడియను గూర్చియు.
ఆ దినమున అందరూ తీసుకోండి. ఆ దినమును గూర్చియు, ఆ గడియను గూర్చియు, తండ్రి తప్ప, ఏ మనుష్యుడైనను, పరలోకమందలి దూతలైనను, కుమారులైనను ఎరుగరు.
ఆ గడియను గూర్చియు, తండ్రి తప్ప, ఏ మనుష్యుడైనను, పరలోకమందలి దూతలైనను, కుమారులైనను, ఎరుగరు. జాగ్రత్త పడుడి.
జాగ్రత్త పడుడి.
మెలకువగా నుండి, ప్రార్థన చేయుడి.
మెలకువగా నుండుడి. ప్రార్థన చేయుడి. చాలండి. ఇది పెండ్లి కుమార్తెకు సూచన. ఏంటట? సూచన. ఏంటి సూచన? ఆ రోజు రాబోతుంది కనుక పెళ్లి కుమార్తె సిద్ధపడుతున్నటువంటి గదిలో, సిద్ధపడుతున్నటువంటి ఏర్పాటులో మూడు విషయాలు తెలుసుకోవాలి. జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి, ప్రార్థన చేయాలి. ఇది సిద్ధపాటు. మనం వివాహం కొరకు మన యొక్క భూ సంబంధమైనటువంటి లేక మనకు జరుగుతున్న వివాహాల కొరకు మనం సిద్ధపడతాం. మొదటగా తారీఖుని సిద్ధం చేసుకుంటాం. ఆ తారీఖు సిద్ధమయ్యే కొలది మనకేమవుతుంది? ఒత్తిడి. అంటే దగ్గర అయ్యే కొలది ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అన్న టెన్షన్ అనేది ఉంటుంది. ఉండదా? ఏమో ఒక్కొక్కసారి వాతావరణం మారవచ్చు, ఒక్కొక్కసారి పరిస్థితులుగా ఏదైనా పరిస్థితులు ఒకవేళ జరగరాని జరగవచ్చు. ఆ కార్యక్రమం అయ్యేంత వరకు కూడా మనకు ఎలా ఉంటుందంటే చాలా టెన్షన్గా ఉంటుంది. నేనంటాను అంతకన్నా టెన్షన్ ఇది. ఎందుకంటే తారీఖు తెలీదు, రోజు తెలీదు, సమయం తెలీదు. అదైతే తారీఖు లెక్కేసుకోవచ్చు, సమయాన్ని లెక్కేసుకోవచ్చు, ఆ గడి ఏ గడి అనేది కూడా ఒకవేళ పెట్టుకుంటే అది కూడా చూసుకోవచ్చు. కానీ దీనికి అది లేదు. అంటే ఏమిటి అంటే సడన్లీ అకస్మాత్తుగా ఆ పెండ్లి కుమారుడు మధ్యాకాశానికి వచ్చేస్తారు. దేవుని బిడ్డలారా, ఆ వచ్చేటువంటి రెండు విషయాలు ఉన్నాయి. ఆర్భాటము, ప్రధాన దూత శబ్దము. పెళ్లికి ఆర్భాటం ఉండాలా ఉండక్కర్లేదా? మాట్లాడేటండి.
నేనంటాను, ఒక 12 మందిని ఏడుగురునో ఐదుగురునో కూర్చోబెట్టి పెళ్లి చేసేసుకున్న అదే పెళ్లి, 7,000 మంది పెట్టి 10,000 మంది చేసినా అదే పెళ్లి. కానీ ఏమంటారు తెలిసిన, అసలు పెళ్ళి అయిందని ఎవరు తెలదురా, చాలా చాలా సైలెంట్గా ఒక 10 మంది కూడా పిలవకుండా భోజనం పెట్టకుండా పెళ్లి చేసేసుకున్నారు. ఆ పెళ్లి కాదా? పెళ్ళే కాదా? పెళ్ళే. కానీ వివాహానికి ఏముండాలి? ఆర్భాటం ఉండాలి. ఎందుకు ఉండాలి? అది విలువైనది కనుక. అందుకని ఈ వివాహానికి ఇంకా గొప్ప ఆర్భాటం ఉంది. ఈ వివాహము పరిశుద్ధ వివాహం కనుక ఆ మొదటి తెస్సలోని పత్రికలో రాయబడినటువంటి మాటను మనం చూస్తే 4:18, 13 లేక 13 నుంచి 18 వరకు ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతో ఆయన దిగి వస్తాడు. అక్కడ ఉంది అడవుడు, అక్కడ ఉంది. అందుకని పెండ్లి కుమార్తెకు కావలసినది ఏమిటి అని అంటే చక్కని యొక్క సిద్ధపాటు కావాలి. అమ్మా అలంకరణ, చక్కని యొక్క పెండ్లికి కావలసినటువంటి అలంకరణ. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనాన్ని దయచేసి చదువుదాం.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి.
అటువలే స్త్రీలారా, స్వపురుషులకు లోబడి ఉండుడి.
అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే
అందువలన ఆ వాక్యానికి అవిధేయులైపోతే వారు
వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి
మీ పవిత్ర ప్రవర్తన చూచి
వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చు.
నడవల్
ఇంకా చదవండి,
జడలు అల్లుకొనుటయు,
జడలు అల్లుకొనుటయు.
ఆ కిందకు వచ్చేయండి.
జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములను ధరించుకొనుటయు వెలుపటి అలంకారము
వెలుపటి అలంకారము అది పెండ్లి కూతురికి కావలసినది.
మీకు అలంకారముగా ఉండక.
అమ్మా మనమైతే ఎన్ని పెడతాం గదిలో, ఈ పేరంటాల్లో సిద్ధపరిచే వాళ్ళు వెళ్ళి ఎన్ని పెడతారు తెలిసిన చాలా సిద్ధపరుస్తారు. ముందుగా చక్కని డ్రెస్, ఏమండి కావలసినటువంటి అన్నీ కూడా ఆ పెండ్లి కూతురు సిద్ధపరుస్తారు. ఇప్పుడు నేను చెప్పే మాట ఇది కాదు, వెలపట కనబడుతున్నటువంటి అలంకారంతో కూడినటువంటి పెండ్లి కూతురు కాదు కావలసినది, అంతరంగ యొక్క సిద్ధపాటు. ఏ సిద్ధపాటు?
అంతరంగ.
ఈ పెళ్లి కూతురికి కావాల్సిందేంటి? అంతరంగ యొక్క విషయాల్లో సిద్ధపడాలి. మనం సిద్ధం చేసేటువంటి అలంకరణ కాదు, వధువు కావలసినటువంటి సిద్ధపాటు. పెళ్లి కూతురికి చక్కని డ్రెస్ అన్ని కూడా వేస్తారు, పెళ్లి కొడుకు వేస్తారు, సూటు బూటు వేయరా?
వేస్తారండి.
మరేంటి, ఉండాలా ఉండక్కర్లేదా? ఏండి, పెళ్లికి ఉండాలా ఉండక్కర్లేదా?
ఉండాలండి.
ఓ మరి నిజంగా చూస్తే పెళ్లికి వారు బంధువులు ఆ ఎడవడు చూస్తే వాళ్ళు తయారైపోతారు, వీళ్ళు తయారైపోతారు, అందరు తయారైపోతారు. తయారవరా?
అవుతారండి.
స్పెషల్గా ఉండాలి. ఉండాలా ఉండక్కర్లేదండి? పెళ్లి అనేది ఒక ప్రత్యేకమైనది, అది ఒక ప్రత్యేకమైన ఏర్పాటు. ఈరోజు ఇది పరిశుద్ధ వివాహము. సార్వత్రిక క్రైస్తవ సంఘమంతా కూడా పెండ్లి కూతురు. ఈ కాపువారం కూడా పెండ్లి కూతురే, అవునా కదా? అలంకరణ కావాలా అక్కర్లేదా?
కావాలండి.
ఈ పెండ్లి కూతురికి సిద్ధపాటు కావాలి, అలంకరణ కూడా కావాలి. ఎలా సిద్ధపడాలో పేతురు గారు అంటున్నారు, ఇది బయట కనబడుతుందో కాదు, అవునా కాదండి? ఆ రోజుకు ఆ రోజు డ్రెస్ మారిపోతున్నాయి, మారతలేదా?
మారుతుంది.
చక్కగా అన్ని కూడా చాలా ప్రత్యేకమైనటువంటి డ్రెస్సులు వస్తున్నాయి, వచ్చాయి, వస్తున్నాయి కదా, వచ్చాయి. ఇప్పుడు నేను చెప్పే మాట, వధువు గనగా పెండ్లి కుమార్తెకు కావలసినటువంటి అలంకరణతో సిద్ధపడినప్పుడే ఆ గదిలో నుంచి పెండ్లి కుమార్తె సిద్ధపడితే అంతఃపురములో నుండి పెండ్లి కుమారుడు మధ్యాకాశానికి వస్తారు.
పెళ్లి కుమారుడు వస్తారు.
దేవుని స్తోత్రం. నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెండ్లి కుమారుడా, నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెండ్లి కుమారుడా, ఎక్కడయ్యా లోక కళ్యాణమో, ఎప్పుడయ్యా మహోత్సవం, ఎక్కడయ్యా లోక కళ్యాణమో, ఎప్పుడయ్యా మహోత్సవం, మధ్యాకాశన మహిమలో కారణ, మధ్యాకాశన మహిమలో కారణ, నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెండ్లి కుమారుడా. దేవుని స్తోత్రం. అందుకే పెండ్లి ఎక్కడ? మధ్యాకాశం. ఈ పెండ్లి కుమార్తె సిద్ధపడి మధ్యాకాశానికి వెళ్ళిపోతే పెళ్లి కుమారుడు రెడీ. ఎవరు లేటు?
పెళ్లి కుమార్తె.
మాట్లాడాలా? ఎవరు లేట్ అండి?
పెళ్లి కుమార్తె.
మీకు ఎప్పుడైనా సరే ఎవరు లేట్ చేస్తారో? పెళ్లి కూతురే. ముందు పెళ్లి కుమారుడు వచ్చి కూర్చుంటాడు, అప్పుడు పెళ్లి కూతురు తీసుకురావాలి. అంటే వధు దీన్ని కూడా జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఆలస్యం ఎవరిదే?
పెళ్లి
పెండ్లి కుమార్తెదే ఆలస్యం. పెండ్లి కుమారుడు ఆలస్యం లేదు. ఇదిగో ప్రకటన గ్రంథమైన త్వరగా వచ్చుచున్నాడు.
వచ్చుచున్నాను.
ఆయన రాబోతున్నాడు. ఈ పెండ్లికి సిద్ధపడుతున్నటువంటి పెండ్లి కుమార్తె మధ్యాకాశంలోనికి వెళ్ళాలి.
వెళ్ళాలి.
దేవుని స్తోత్రం. అందుకని పెండ్లి కుమార్తె ఎక్కడ సిద్ధపడుతుందటండి? గదిలో, సన్నిధిలో ప్రార్థనాపూర్వకముగా అలంకరణలు ధరించాలి అని చివరిలో ఉన్నది. అది చదవమ్మా.
సాధువైనట్టు మృదువునైనట్టు
సాధువైనట్టు. అమ్మా, పెళ్లి కూతురికి ఎలా ఉండాలట? సాధు ఉండాలి, మృదు మృదు ఉండాలి.
గుణమును అక్షయ అలంకారములు గల
జాగ్రత్త, కంగారు పడద్దు. గుణము, సాధు ఉండాలి, మృదు ఉండాలి, గుణం ఉండాలి.
అక్షయ
పెళ్లి కూతురికి ఏముండాలి? ఈ లక్షణాలు ఉండాలి. చూడండి, రిబకా చక్కనిది. దేవుని స్తోత్రం. రిబకా లాగే సంఘం ఉండాలి. అమ్మా, ఎంత ఓర్పు అండి ఆవిడికి. నీళ్లు తోడుకొచ్చింది ఎక్కడి నుంచి?
బావిలో నుంచి గుర్రాలు.
కుళాయి దగ్గర నుంచి బిందె అట్టుకుని వచ్చేవాళ్ళు లేరు. లోపలికి వచ్చేసింది నీరు, మన ఇంట్లోకి వచ్చేసింది. మోయవలసిన పని లేదు. ఉందా? ఈ పెళ్లి కూతురికి ఎంత సుఖం వచ్చిందో. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అలా కాదు, అసలు ఉండవలసినది ఏంటి? పెళ్లి కుమార్తెకు కావలసినవి ఏంటంటే మొట్టమొదటిగా మంచి సహనం కావాలి, ఓర్పు కావాలి, ఆ సాధువు కావాలి, మృదుతత్వం కావాలి.
సాధువైన
ఇవి అలంకారాలు. మీరు తయారు చేసుకున్న అలంకరణలు కాదు. ఇప్పుడు పెండ్లి కుమారుడు కోరుకుంటున్నటువంటి విషయాల్లో ఈ పెండ్లి కూతురు కావాల్సినటువంటి విషయాలు సాధువా, మృదువా, ఆ గుణము, మంచి యొక్క ఏర్పాటు.
మృదువైనట్టి గుణము అక్షయ అలంకారము.
రిబకా 10 ఒంటలకు నీళ్ళేసింది. పెళ్లిలోకి వెళ్ళిపోతాం మళ్ళా, పెళ్ళి కాబట్టి ఇది అది పెళ్ళే. 10 ఒంటలకు నీళ్ళు ఇచ్చింది. ఎంత నీళ్లు తోడితే గాని, లేక కిందకెళ్ళి తీసుకొస్తేనే గాని ఎంత ఓర్పో ఓర్పో ఓర్పో. నిజమే బిడ్డలారా, దేవుని యొక్క ప్రియ సంగమా, వధువుకు ఓర్పు కావాలి, సహనం కావాలి. ఇలా ఉంటేనే నిజమైన పెళ్లి కూతురు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఈ పెళ్లి కూతురు ఎలా ఉంటది? చిరాకు పరాకు అన్నీ కూడా ఏంటి చెప్పండి? కోపం వస్తే ఒకలా, కోపం లేకపోతే ఒకలాగా, ఇంటికాడ ఒకలాగా, ఎలా పడితే అలాగా. ఈ పెళ్లి కూతురికి సరిగ్గా లేదు. ఉందా?
మాట్లాడరేటండి? అందరం కూడా మనమే. ఈ పెండ్లి కూతురికి ఎలా ఉండాలంటే ఓర్పు కావాలి, సహనం కావాలి, పెండ్లి కుమారుడు కొరకు ఎదురు చూస్తూ అన్ని కూడా భరించాలి. అందుకే నేను చక్కగా చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం. ఈ పరిశుద్ధ సిద్ధపాటును వివాహాల్లో వివరించుకుంటాం. నిజంగా చెప్పాలంటే వినండి, ఇది పరిశుద్ధ సంబంధమైనటువంటి సిద్ధపాటు వధువుకు కావాల్సింది. ఈ పెళ్లిలో పెట్టేస్తాం మేము. మా పాస్టర్ గారు ఏం చేస్తాం? ఈ పెళ్లిలో చదివిస్తాం. చదవమ్మా.
స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు
స్త్రీలారా, ప్రభువుకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి.
లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు
ఎలా ఉండాలట? లోబడి ఉండాలి. ఎవరు లోబడి ఉండాలి? వధువు లోబడి ఉండాలి, పెండ్లి కుమార్తె లోబడి ఉండాలి, స్త్రీ లోబడి ఉండాలి. చివరగా చెప్పాలంటే వధువుగా సిద్ధపడిన వారు అందరూ కూడా లోబడి ఉండాలి.
లోబడి.
మనకు ఆయన పెండ్లి కుమారుడు కాబట్టి ఆయన మాట వినాలి. ఈ పౌలు గారు చెప్తున్నారు, లోబడండి. ముసే తల్లి
మీ సంఘం క్రీస్తు సంఘమునకు
కంగారు పడద్దు. క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నాడు.
శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా.
ఇది సంఘానికి, అందుకు చూసారా, సంఘానికి లేక ఆయనే వరుడిగా శిరస్సుగా ఉన్న ఆయన వధువుగా ఉన్నటువంటి సంఘము స్త్రీ ఎలాగైతే లోబడి ఉండాలో, అందుకని లోబడే విషయం సంఘం కూడా ఆయనకు లోబడి ఉండాలి. ఎవరికి? పెండ్లి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు.
యేసుక్రీస్తు ప్రభు.
దేవుని స్తోత్రం. మన చర్చిలో 27వ తారీఖు జరుగుతుంది రాకడ పండుగ. ఏ పండుగ? రాకడ పండుగ. పెళ్లిలో బూరు ఉంటుంది, ఉంటుందా ఉంటుందా? మాట్లాడతలేదు మీరు. మన యొక్క రాకడ పండుగలో కూడా బూరు ఉంటుంది, ఉంటుందా ఉండదా? మాట్లాడండి. పెళ్లి అనేది ఏంటి అని అనగా పరిశుద్ధమైనటువంటి వివాహం కనుక బాబు, ఈ పరిశుద్ధ వివాహాన్ని పెండ్లి కూతురుండే చోటు గది, పెండ్లి కుమారుడు ఉండే చోటు అంతఃపురము. పెళ్ళి ఎక్కడా?
మధ్యాకాశంలో.
ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లోనా?
మధ్యాకాశంలో.
మాట్లాడతలేదు నేను. సాలలోనా?
మధ్యాకాశం.
సెయింట్ ఫాదర్ దేవదాసయ్య గారి చర్చిలోనా? మన పెళ్లి మనకు ఎక్కడ నచ్చితే అక్కడ. ఈ పెళ్లి అలా కాదండి అమ్మా, ఎలాగనండి, మధ్యాకాశంలో వరుడు వస్తాడు, వధువు వెళ్ళిపోవాలి, అక్కడే పెళ్లి. ఈ పెళ్లి ఎన్ని రోజులు చెప్పండి? ఏడేళ్ళేక విందులో ఆ వివాహంలో ఉంటాం. అందుకని గదిలో ఉన్నటువంటి పెండ్లి కుమార్తె ఎలా ఉండాలంటే బాగా సిద్ధపడి ఉండాలి. అలాగని చూడండి, అదే ఏర్పాట్లు చదివినటువంటి మాటను కిందకు చదివితే, ఆ పురుషులారా,
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి,
మీరును మీ భార్యలను ప్రేమించుడి,
అటువలే క్రీస్తు సంఘమును ప్రేమించి.
అంటే ఇక్కడ సంఘానికి ఉంది అనగా ఆయనే పెండ్లి కుమారుడు, ఆయనే పెండ్లి కుమారు, మనమే పెండ్లి కుమార్తె. అలాగనే వరుడు వధువు కూడా ఉండాలని పౌలు గారు ఎంత మర్మంగా వివరించారు. పరిశుద్ధ వివాహం ఉంది. మనం జరిగినటువంటి వైవాహిక వివాహ కార్యక్రమాల్లో కూడా ఇది పాటించాలి. లోబడాలి, విధేయత చూపించాలి, ప్రేమించాలి. అందుకని పెండ్లి కుమారుడు త్వరగా రాబోతూ ఉన్నాడు.
వస్తుంది.
ఆయన అంతఃపురంలోంచి మధ్యాకాశానికి వచ్చేస్తే ఈ భూమి మీద ఉన్నటువంటి గదిలో ఉన్నటువంటి పెండ్లి కూతురు ఎక్కడికి వెళ్ళిపోవాలి?
అంత మధ్యాకాశం.
మధ్యాకాశానికి వెళ్ళిపోవాలి. ఆ సమయం మనకి తెలియదు, ఆ గడియ మనకి తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు.
తెలియదు. తెలియదు.
మొత్తం మీద మాత్రం అకస్మాత్తుగా ఆ పిలుపు వస్తుంది. మనమందరము కూడా మధ్యాకాశాల్లోకి వెళ్ళిపోవాలి.
సిద్ధపడి వెళ్ళాలి.
తయారైపోవాలా, తయారవుతూ ఉండాలా?
తయారైపోవాలి.
ఏమంటే ఎలాగా పెద్దలు తయారవ్వాలా లేకపోతే తయారైపోయి ఉండాలా?
తయారైపోయి ఉండాలి.
చెప్పండి. రెడీ. పెండ్లి కుమార్తె ఎలా ఉండాలట?
రెడీగా.
రెడీగా ఉండాలి. పెండ్లి కుమారుడు రెడీగా ఉన్నాడు. ఆయన వచ్చేస్తున్నాడు. ఆయన యొక్క రాకడ ఈ ఏర్పాట్లో ఉన్నటువంటి మనము సిద్ధపడి ఆ అలంకరణ, పరిశుద్ధమైనటువంటి అలంకరణ ధరించుకుని మృదువుగా, సాధువుగా, వినయముగా, భక్తిగా సన్నిధిలో సిద్ధపడి ఉంటే ఈ పెళ్లి కుమార్తె ఎక్కడికి వెళ్ళిపోతుంది?
మధ్యాకాశంలో.
మధ్యాకాశంలో వెళ్ళిపోతాం. దేని బిడ్డలారా, అలాంటి ఏర్పాటు కలిగినప్పుడే మనము కూడా సిద్ధపడి ఆ మధ్యాకాశంలోకి పెండ్లి కుమారుడు ఎదుర్కొనేటువంటి ఏర్పాటు దేవదేవుడితోడి నడిపించును గాక. ప్రార్థన. దయగల మా తండ్రి, పెండ్లి కుమారుడు అంతఃపురములో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావాలని ఈ పిలుపు, పరిశుద్ధ వివాహము, సార్వత్రిక క్రైస్తవ సంఘము వధువుగా మేమందరము సిద్ధపడి, ఎలాగూ సిద్ధపడాలి, ఏ విధముగా సిద్ధపడాలి, సిద్ధపడిన వారే ఆ యొక్క మేఘములోనికి వెళ్ళగలరు. ఆ మేఘములో నుంచి మధ్యాకాశంలోనికి పెండ్లి కుమారుని వద్దకు మేము వెళ్ళగలం. అలాంటి సిద్ధపాటు, అలంకరణ మా బిడ్డలకు మాకును మీరే ఇచ్చి దీవించమని సిద్ధపరచినటువంటి ఏర్పాటును బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందమని యేసు నామములో వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. అందరికి మరణాత.